Hallelujah, hallelujah.
అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకున్నామండి. ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యపు ధ్యానం చేద్దాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగో నాయన, ఈ జనవరి మాసంలో 22వ తారీఖు అలాగే బుధవారం ఎక్కువజామునే ఈ యొక్క పాద సన్నిధిలో తండ్రి నాయన ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చే గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నాయన మా పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ గొప్పది తండ్రి. ఇదిగో నాయన, ముఖ్యంగా విదేశాల నుండి బిడ్డలు, స్వదేశంలో బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తినివ్వండి తండ్రి. తండ్రి క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో తండ్రి నాయన ఉండి అనేకుల కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలు తండ్రి నాయన ఎంతోమంది ఉన్నారు తండ్రి. అందరినీ జ్ఞాపకం చేసుకోండి, అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తినివ్వండి. అలాగే మరి ముఖ్యంగా నా తండ్రి నాయన ఈరోజు తండ్రి వేకువజామునే దేవుని వాక్య పరిచర్యలో అలాగే మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న ప్రతి కుమారుణ్ణి కుమార్తెను, ఆ ప్రతి అక్కను చెల్లెను అన్నయ్యను తమ్ముని అందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తినివ్వండి తండ్రి. నీ యొక్క పనిలో ఉన్నతమైన సాధనాలుగా వాడబడటం దయతో మీరే సహాయం దయచేయండి. అలాగే మరి ముఖ్యంగా నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారమును తండ్రి, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును తండ్రి సమస్తమును కూడా మీరే వారికి అనుగ్రహించమని దేవా వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని దేవా నీ ఉన్న మహాలోకానికి చేరుకోవడానికి ఈ భూమి మీద మేము ఎలా బ్రతకాలో అనుక్షణం నేర్పిస్తున్న విధానం బట్టి వందనములు తండ్రి. మేము వింటూ నీ మాటలు విని విడిచిపెట్టేవారు కాకుండా తండ్రి విన్న మాట ప్రకారంగా బ్రతికి తండ్రి నిన్ను ఆనందింపచేసే వారికి మేమందరం ఉండుటకు దయతో మీరే సహాయం దయచేయమని దేవా అనేకులు నేను అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు తండ్రి, వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాయా, వారందరికీ కూడా ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి తండ్రి. మీ వాక్యమే వారిని బ్రతికించేది, మీ వాక్యమే వారికి నెమ్మదిని కలిగించేది కనుక మీరే ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడండి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న వారిని, ఎక్కువ జామున దేవుడి వాక్య పరిచయంలో ఉన్న వారిని, మహిమగా క్రీస్తు ప్రార్థన మందిరం ఉన్న వారు ఎవరైతే తండ్రి యథార్థ హృదయముతో ఆరాధిస్తూ ఉన్నారు వారందరినీ, అలాగే చీకటిలో ఉన్న వారందరినీ కూడా ఒక్కసారి వారితో మాట్లాడి వారిని బలపరిచి స్థిరపరచమని మీ వాక్యములు ధ్యానిస్తూ ఉండగా మీరు వారితో మాట్లాడి వారిని బలపరిచి స్థిరపరిచి అపవాదిని ఎదిరించగలిగే సర్వాంగ కవచములు ధరించుకుని గొప్ప భాగ్యాలు మా అందరికీ కూడా దయచేయమని మా కొరకు రాని యేసు క్రీస్తు వరకు నీ నామముని ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ ఉన్నానండి. ఎందుకనంటే మరొక రోజు మళ్ళీ దేవుడు అవకాశం. నిజంగా ఈ ప్రతి క్షణము ప్రతి నిమిషం ఆలోచిస్తే ఎంత గొప్పగా దేవుడు మనల్ని కాపాడుతున్నాడని ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుడు వారు. ఒక్కసారి ఆలోచించిన ఉదయం లేవగానే లేచి మనం మంచం మీద నుంచి కాలు కింద పెడుతున్నామంటే, లేదా నువ్వు పడుకున్న చోట నుంచి లేచి నిలబడగలుగుతున్నామంటే మన గొప్పతనం అంటారా, మన టాలెంట్ అంటారా, మనకు డబ్బు అంటారా, మనకున్న ఆస్తి అంటారా, మనకున్న వాల్యూ విలువ, లేకపోతే మనకున్న పేరు ప్రతిష్ట ఇవంటారా చెప్పండి? ఉదయం నువ్వు లేస్తున్నావనంటే కారణము నీ చుట్టూ నువ్వు అనుకుంటున్న నువ్వు ఏర్పాటు చేసుకున్నవి ఏమీ కాదు, దేవుడు. ఈ సర్వాన్ని సృష్టించిన దేవుడు, ఈ ప్రపంచాన్ని కలగజేసిన దేవుడండి. దేవుడు లేకుండా ఏది జరగదు ప్రేమ దేవుడు వల్ల ఏది జరగదు. ఎంత గొప్పగా మనం ఉంటున్నాము అని అంటే దానికి కారణం దేవుడండి. మరి అలాంటి దేవుడు మనకు ప్రతిరోజు ఎన్నో విషయాలు నేర్పిస్తూ ఉంటాడండి. అపవాది యొక్క తంత్రము ఎరిగిన వారు మీరు గనుక వారి పాదముల కిందేసి చెదగదొక్కండి. వా, కానీ ఇలాంటి మాటలు మనకు వినబడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? మన తంత్రాలు ఎరిగిన వారిమి కదా. మనం లోకంలో చూపించే ఆ ఇంట్రెస్ట్ వాక్యం మీద చూపించలేకపోతున్నారు. వాక్యం వింటారు, బైబిల్ చదువుతున్నారు, పాటలు పాడతారు, దేవుని పనిలో ఉంటారు, శ్రద్ధగా వెళ్ళి వింటారు, ఎన్ని పనులను మానేసి. కానీ ఆ వాక్యాన్ని బ్రతుకులో చూపించలేకపోతున్న క్రైస్తవులు బోలెడు మంది ఉన్నారండి. ఇది ఏమైనా దేవునికి ఉపయోగమా చెప్పండి? నువ్వెన్ని లక్షలు పెట్టి, ఎన్ని వేల రూపాయలు పెట్టి నువ్వు ఎన్ని చేసినా ఆ వినబడుతున్న మాట కానీ, నువ్వు చెబుతున్న వాక్యం కానీ మీరు బాగా అర్థం చేసుకోండి. చాలా ధనం ఖర్చు పెడుతున్నావు వాక్యం వినిపించడానికి, వాక్యం అనేక మందికి వెదజల్లుతున్నావు, ధనాన్ని ఖర్చు పెట్టి కష్టపడుతున్నావు. ఎస్, కష్టపడుతున్నావు, దేవుడు ఆనందపడే విషయమే. కానీ మరి ఆ వాక్యం చెబుతున్న నీవు, వాక్యం చెప్పిస్తున్నావు నీవు, వాక్యం వింటున్న నీవు అనేకమైన విషయాలు వింటున్నావు కదా. మరి వింటున్న నీలో దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా నీ మనసును ఎందుకు మార్చుకోలేకపోతున్నావు? దేవుని వాక్యానుసారంగా ఎందుకు బ్రతకలేకపోతున్నావు అంటే, లోకంలో ఉన్న అపవాది నీకు ఒక వెరేసాడు. వెరైటీ అంటే నేను గొప్పవాడిగా కనిపించాలి. ఇది అపవాది గడేసే వెరలు. అందుకే పాపులు ప్రేరేపించగా ఒప్పకుము అన్నాడు సామెతల గ్రంథంలో. జాగ్రత్తగా పరిశీలన చేయాలి వాక్యాన్ని. బైబిల్ అంతా నీకు తెలిసినా, బైబిల్లో ప్రతి మాట చూడకుండా నువ్వు చెప్పేసినా ఆ భావాలు తెలియాలంటున్నా. దేవుడు మనం ఎలా బ్రతకమన్నాడో అలా బ్రతుకుతున్నామో లేదో ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ దేవుని వల్ల ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఈ మాటలు మిమ్మల్ని దేవుడు దీవించును గాక అని చెప్పొచ్చుగా, 10 నిమిషాలు చెప్పి నేను ముగించేసి వెళ్ళిపోవచ్చుగా. అది కాదు, ఈ ఆశీర్వాదం అసలైన ఆశీర్వాదంగా నీకు ఉండిపోవాలంటే, యుగ యుగములు ఉండే ఆశీర్వాదం నీకు రావాలి అని అంటే, ఈ భూమి మీద బ్రతికినన్నాళ్ళు దేవుని పనిలో ఉన్నతంగా ఉండి నువ్వు ఆనందంగా ఉండాలి అని అంటే ఈ హెచ్చరిక మాటలు చాలా అవసరం. ప్రేమ దేవుని వారి మన వాక్యానుసారంగా బతుకుతున్నామా లేదా, వాక్యానుసారంగా జీవిస్తున్నామా లేదా, అసలు వాక్యం ఏం చెబుతుంది, దేవుడు మనం ఎలా బ్రతకమంటున్నాడు. రాత్రంతా కష్టపడ, పగలంతా కష్టపడ్డాం, రాత్రి ఇంటికి వచ్చాము, తినేసాము, పడుకున్నాము, మనం ఉదయం లేచాము, వెళ్ళిపోతున్నాము అంటే కుదరదు కదా. నీ ప్రాసెస్లో పనికి వెళ్తున్నావు అంటే నీకు సహాయం చేసేది ఎవరు? అక్కడ నువ్వు కష్టపడగలుగుతున్నావు అంటే నీకు బలాన్ని ఇచ్చింది ఎవరు? నువ్వు ఉద్యోగం చేస్తున్నావు అంటే జ్ఞానం ఇచ్చింది ఎవరు? నువ్వు ఒక చక్కగా మన యొక్క ఆఫీసులో డబ్బులు ఇస్తున్నాడంటే తెచ్చుకుంటున్నావంటే, కొట్టుకెళ్తున్నావంటే, కొనుక్కుని వచ్చావంటే, నీ బ్యాంకులో బ్యాలెన్స్ ఉందంటే అర్థమవుతుందండి. మీరు అన్ని తెచ్చుకున్న తర్వాత అన్ని వండుకుని మళ్ళీ మీరు తింటున్నారు, తిన్నది లోనికి వెళ్తుందంటే ఎవరండి? దేవుడే కదా కారణం. ఎస్, మరి ఆ దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతున్నావా సహోదర సహోదరి? వాక్యానుసారంగా జీవిస్తున్నావా? అలా జీవించకపోతే, నువ్వు దేవుణ్ణి మహిమపరచకపోతే, ఇదిగో నిన్ను మింగడానికి గర్జించు సింహం వలె ఒకటి తిరుగుతున్నాడు. పేతురు గారు రాసిన పత్రికలు మాట్లాడుతున్నది, ఇదిగో అపవాది గారు గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు, ఎవరు మృంగుదుమా అని వాడు రెడీగా ఉన్నాడట. వేటకొచ్చిన సింహంలా ఉన్నాడట వాడు. మింగేద్దామనండి అపవాది గారు, మింగేద్దామని.
మింగేసి నిన్ను వాడిని కలిపేసుకుందామని, వాడుండే లోకానికి మీరు తీసుకెళ్ళిపోదామని, వాడిని చెత్తగా నేను చేసుకుందామని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. మనం ఏం చేస్తున్నామంటే మనతో నిత్యము యుగ యుగములు ఉండే ఆనందము సంతోషము నీకు ఇద్దామని దేవుడు ఏర్పాటు చేసిన ఆ లోకానికి తీసుకువెళ్ళడానికి దేవుడు నీకు ఇదిగో ఆయన మనసునే రాసి నీకు బుక్కి ఇచ్చేస్తే ఆ మాటలు వింటున్నావు, చదువుతున్నావు, ఆ మాటలు నువ్వు అన్ని చేస్తున్నావు కానీ పాటించట్లేదు. ఎందుకు పాటించట్లేదు అంటే అపవాది వాడిని బయట వేసేసాడు. ఎల్లు చర్చికి, వాక్యం విను కానీ పాటించుకో, పాటలు పాడు పాటించుకో, వాక్యం చెప్పు పాటించుకో. వాడు ఫ్రీగా చేశాడు. వాడు ఎక్కడికి నీ వెళ్ళొద్దన్నాడు, అన్ని చోట్లకు వెళ్ళు కానీ ఏది మనసులో పెట్టుకోకు, ఏది వాక్యానుసారంగా బతకు అని వాడు ప్లాన్ వేసి పంపించి. అందుకే దేవుడు చక్కటి మాట సామెతల గ్రంథం మొదటి అధ్యాయములో 1వ అధ్యాయము 10వ వచనములో మనతో చెబుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, ప్రేమ దేవుని వాళ్ళరా, నా కుమారుడా. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనం, నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. ఏమంటారంటే 11వ వచనం, మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకే పొంచియుందుము, నిర్దోషి ఒకరిని పట్టుకునుటకు దాగియుందుము, పాతాళము మనుషులను మృంగివేయునట్లు వారిని జీవముతో నేను మృంగివేయుదుము, సమాధిలోనికి దిగువారు మృంగుబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయుదుము రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకము, ఒప్పకము. తర్వాత పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును. చూడు, మంచి సొత్తులు దొరుకుతాయట. ఇదిగో మనం అక్కడికి వెళ్ళామనుకో, దొంగతనం చేసినామనుకో, దానివల్ల మనం లాభం పొందొచ్చు, దానివల్ల మనం ఎంతో సంతోషాన్ని అనుభవించవచ్చు. తర్వాత 11 వచనంలో పలు విధముల మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇల్లును దోపుడు సొమ్ముతో నింపుకుందుము, నీవు మాతో పాలిన వాడివై ఉండుము, మనందరికీ సంచి ఒకటై ఉండెను అని వారు నీతో చెప్పుదురు. అపవాది ప్రేరేపణ లేకుంటే మోసం చేద్దాం, నీతిగా నువ్వు ఎన్నాళ్ళు బతుకుతావు, నీతిగా బతికితే నీకేముండదు, సుఖం ఉండదు. నీతిగా బతికితే నిందలు వస్తాయి, నీతిగా బతికితే ఆ అవమానాలు వస్తాయి, నీతిగా బతికితే నువ్వు ఏమీ సరిగా పోగేసుకోలేవు, సంపాదించలేవు, నువ్వేమి కొనుక్కోలేవు. ఎన్నాళ్ళు నీతిగా బతుకుతావు? ఒక్కొక్కసారి అలా మారు, అందరు ఇచ్చే డబ్బులు తినే. ఈరోజు జరిగేది అదే కదండి. చాలా మంది సేవ చేస్తామని చెప్పి, చాలా మంది లేని వాళ్ళకి భోజనం పెడతామని చెప్పి, చాలా మంది ఇబ్బందులు ఉన్న వారిని మేము వెళ్ళి సహాయం చేస్తామని చెప్పి డబ్బులు పోగేసుకున్నట్లే.
ఆలోచించండి ప్రియమైన, ఇది ఎక్కడో కాదు, బయట వారి గురించి మాట్లాడుతున్నా, మనలో మన కుటుంబం గురించి మాట్లాడుతున్నాను, మన గురించి మాట్లాడుతున్నా, మన కుటుంబం గురించి మాట్లాడుతున్నాను. ఏది మన మణిపూర్ అనే సంఘటనలో అక్కడ అందరినీ చాలా దారుణమైన హింస పెట్టినప్పుడు చాలా మంది ధనాన్ని పోగేసుకుని, యథార్థంగా పోగేసుకుని వెళ్ళి అక్కడ పంచిపెట్టిన వారు చాలా ఇచ్చిన ప్రతి రూపాయి ఖర్చు పెట్టారు. కొంతమంది ఇచ్చిన ప్రతి రూపాయి ఖర్చు పెట్టకుండా ఉన్న దాంట్లో ఆ యొక్క ఇచ్చిన దాంట్లో 100కి 20% 30% ఖర్చు పెట్టి 70% తెచ్చుకుని వారు ఈ సుఖాలు అనుభవిస్తూ ఉన్న వారు లేరంటారా? వాళ్ళు దోపిడీ సొమ్ములు కాదా? వాళ్ళ పాపులు కాదా? ఇలా ప్రేరేపిస్తారు మీతో కొంతమందికి వాళ్ళు చట్టేసుకుంటారు. వద్దండి, అది నిత్య జీవానికి వెళ్ళే మార్గం కాదు. ప్రేమ దేవుని వాళ్ళ ఎవరు ఏమి ఇచ్చినా ఏదో రూపంలో ఆ డబ్బులు నువ్వు ప్రజలకు ఖర్చు పెట్టాలి, లేని వారికి అన్నం పెట్టాలి, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వాలి, ఇబ్బందులు వారిని పరామర్శించాలి, వాటికి కావాల్సింది చేయగలిగింది మనం ఎలా పొందుకుంటాం కదా, బయట వాళ్ళు మనకి ఇస్తున్నారు కదా, అవి మన బ్యాంక్ బ్యాలెన్స్ లో ఉంటుంది కదా, ఆ బ్యాంక్ బ్యాలెన్స్ లో ఉన్నది లేని వాడికి పెట్టాలి. ప్రేమ దేవుని వాళ్ళ పాపులు అనగానే లోకంలో క్రీస్తు ఎరగని వారని అనుకుంటున్నాం మనం. కాదు, వారు పక్కన పెట్టండి. మనలో ఉన్నవారు కూడా పాపులుగా మారిపోతున్నారు, క్రీస్తుని అంగీకరించిన వారు కూడా పాపులుగా మారిపోతున్నారు, దేవుని బాధ పెట్టే వారిగా తయారవుతున్నారు. ప్రేమ దేవుని వాళ్ళ పాపులంటే ఎవరు అసలు? పాపులంటే ఎవరు? పాపం నుంచి దేవుడు మనల్ని రక్షించి మన పరిశుద్ధులుగా పవిత్రులుగా చేసిన తర్వాత కూడా పాపులుగా మారిపోతున్నారు. ప్రేమ దేవుని వాళ్ళ డబ్బు వ్యామోహంలో పడిపోయి, డబ్బు సంపాదనలో పడిపోయి, దేవుని పేరు అడ్డం పెట్టుకుని, దేవుణ్ణి అడ్డంగా పెట్టి డబ్బులు పోగేసి వాళ్ళు ఇవ్వవలసినవి సహాయం చేయవలసినవి కూడా ధనాన్ని లో దాచుకుని ధనాన్ని పోగేసి వ్యర్థమైన వాటి వైపు తిరుగుతూ వ్యర్థమైన ఖర్చులు పెడుతూ దేవుణ్ణి బాధ పెట్టేవారు ఈరోజు చాలా మంది ఉన్నారు. ప్రేమ దేవుని వల్ల అలా ఉండకూడదు. వాళ్ళు అంటారట, చూడండి చూడండి, అది ఎలా ప్రేరేపిస్తాడంటే, ఎవరో అపవాది సాతాను ఎలా ప్రేరేపిస్తాడంటే, చూడండి మనం చదువుతున్నాడు వినండి, 13వ వచనం అంటే 13వ వచనం, మొదటి అధ్యాయం 13వ వచనం. నేను చెప్పేది మన కుటుంబంలో ఉన్న వారి కొరకు, ఓకేనా? బయట వారిని హక్కు మనకు లేదు, కానీ మన కుటుంబంలోనే మన వాళ్ళే ఈ యొక్క ధనాన్ని ఎలా పోగేస్తున్నో చూడండి. ఇక్కడ 13వ వచనంలో పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇల్లు దోపుడు సొమ్ముతో నింపుకుందుము. అపవాది ప్రేరేపణ. ఇదిగో ఎన్నాళ్ళు నీ బిడ్డలు ఎన్నాళ్ళు కష్టపడతారు, మళ్ళా నీ బిడ్డలు ఇలా తిరిగావు, అది నీ బిడ్డలకు రాకుండా బిడ్డలు బాగా బతకాలి కాబట్టి నువ్వు డబ్బులు పోగేయాలి. వచ్చిన డబ్బులు ఖర్చు పెడతా డబ్బు దాసేయి, కానీ డబ్బు నీ భార్య పేరున, కానీ డబ్బు నీ కుమారుడి పేరున, కానీ డబ్బు బినామీల పేరు పెట్టి బినామీలకి ఇదే క్రైస్తవులు చేసే పని, పెద్ద పెద్ద బోధకులు అనుకుంటున్న వారు చేసే పని. అలా చేసేవారు గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళు ప్రేరేపింపగా ఒప్పుకోకు, ఒప్పుకోకు. వాళ్ళ ఇల్లుని దోపుడు సొమ్ములతో నింపుకుందామని అనుకుంటారు. నువ్వు వారితో పాలివాడు ఉండుము, మనకందరికీ సంచి ఒకటి ఉండు అని వారు నీతో చెప్పుదురు. నా కుమారుడా, నువ్వు వారి మార్గమును పోకము, వారు త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకునుము. ఎంత ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. అలాంటి వారు ఉంటారు. అలాంటి వారితో నువ్వు జతపడకు, జతపడకు, జతపడకు. అలాంటి వారితో నువ్వు పరిచయం పెంచుకోకు, అలాంటి వారి దగ్గర తిరగకు. ధనమే ధ్యేయంగా వారి పేరు గొప్పగా ఉండాలని వారు చేసే ఆ యొక్క నీచమైన కార్యాల వైపు నువ్వు వెళ్ళొద్దు, వారికి సపోర్ట్ చేయొద్దు, వారితో నువ్వు మాట్లాడొద్దు వాక్యానుసారం, వాక్యాన్ని బట్టి. ఎందుకంటే వాళ్ళు పాపులు.